దక్షిణామూర్తి కూడా అంతే. మీ పిల్లలు రోజు వెళ్ళి దక్షిణామూర్తి ముందు ఒక్క రెండు నిమిషాలు కూర్చుని మాట్లాడకుండా మౌనంగా ఆయన్ని చూసి వెళ్ళిపోవడం అలవాటు చేసుకున్నారనుకోండి, జీవితంలో ఒక కీలకమైన మలుపులో ఆయన ఆదుకుంటాడు, ఆదుకుని గట్టెక్కించేస్తాడు. దక్షిణామూర్తి దక్షిణామూర్తే. శైవాగమంలో ఇక అటువంటి మూర్తి లేదు, అంత గొప్ప మూర్తి. స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరికీ అనువైన మూర్తి ఒక్క దక్షిణామూర్తియే. అటువంటి మహానుభావుడికి అధివాసాలు జరుగుతున్నాయంటే తేజస్సుని పుంజుకుంటున్నాడు. ఒక పక్క తేజస్సు పుంజుకుంటాడు, రెండవ పక్క దోషాల్ని వదిలిపెడతాడు. దోషం ఎక్కడిది? ఆయన మీదే కూర్చుని చెక్కుతారు ఉలిపెట్టి. ఆ ఉలిపెట్టి కొట్టిన దెబ్బలు, చెక్కినటువంటి దెబ్బలు, శిల్పి ఎక్కి కూర్చున్నప్పుడు పాదతాడనము, ఆయన్ని తీసుకొచ్చినప్పుడు.